Praise the lord. nijamainaswaram మార్చి 10, 2025 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని వారలారా, మనకి ఈ లోకంలో ఆశ్రయముగా ఏదైనా ఉంది అని అంటే మనం చూసుకుంటాము, మనుషులు ఆశ్రయిస్తాము, లోకాన్ని ఆశ్రయిస్తాము, అధికారులను ఆశ్రయిస్తాము. కానీ సర్వాధికారి అయిన దేవాది దేవుడైన మన తండ్రి అయిన దేవుడే మనకు నిత్యాశ్రయ దుర్గమట. మనం ఆశ్రయించటానికి నిత్యము ఆయన మనకు దుర్గముగా ఉన్నారు, బలముగా ఉన్నారని వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఆయనను ఒక రోజుకో రెండు రోజులకో కాదు, ఒక జీవితానికో కాదు, ఈ బ్రతుకున్నంత వరకే కాదు, కానీ యుగ యుగములు ఆయనను నమ్ముకో అని వాక్యం సెలవిస్తుంది. ఆయనను నమ్ముకోవాలనేసి సర్వ మానవాళికి కూడా వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఆయనను మాత్రమే యుగయుగములు నమ్ముకోవాలి అని అంటే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్మదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. మనము యుగ యుగాలు నమ్మడానికి నిజ దేవుడు, ఎటువంటి కల్మషము లేనివారు, ఎటువంటి మాయ లేనివారు మన తండ్రి అయిన దేవుడు. అందుకే ఆయన యుగ యుగాలు నమ్మదగినవాడు. ప్రేమన దేవుని వార్లరా, మనము కీర్తనకారుడు చెప్తున్న ఒక మాటను జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయనను ఎందుకు మనం నమ్ముకోవాలి? ఆయనను ఎందుకు మనం ఆశ్రయించాలి? ఆయనే మనకు ఎందుకు నిత్యాశ్రయ దుర్గముగా మన పక్షాన నిలబడ్డారు అని మనం చూస్తే, దేవా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవేనని సెలవిస్తుంది వాక్యం. కాబట్టి ఆయన మనకు ఎల్లప్పుడూ ఆశ్రయము, నా కొండ, నా కోట, మనము నమ్మదగినవాడు, సర్వ మానవాళికి గొప్ప దేవుడై ఉన్నారు. అందుకే ఆయనను మనము యుగ యుగాలు నమ్ముకొని ఆయన ఆశ్రయించి ఆయనలోనికి మరలా వెళ్ళే వరకు ఆయన చేతిని పట్టుకోవాలని, మన మనసు ఆయన మీదే ఆనుకొని ఉన్న ఎడల పూర్ణ శాంతి గలవారమై మన జీవితాలు ఉంటాయని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.